హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే పూజ సామాగ్రి ఇత్తడి పాత్రలు క్లీనింగ్ చూస్తాం రండి. ఇదైతే మరో పద్ధతిలో చూపిస్తున్నాను. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. మీరు లాస్ట్ దాకా చూడండి. ఈ వాటర్లో ముంచితే చాలు, మనకు తలతల మెరుస్తుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా, ఒత్తిడి లేకుండా ఉంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇదైతే ఒక 3 నిమిషాలు ఉంటే చాలు. ఈ వాటర్లో ముంచి చూడండి, మనకైతే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. ఇత్తడి పాత్రలు దీపాలు అయితే మన చేతికి ఏ శ్రమ లేకుండా, పీతాంబరి పౌడర్ లేకుండా ఉంటుంది. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే వేడి నీళ్ళు తీసుకోండి, హాట్ వాటర్ అయితే తీసుకోండి. ఇప్పుడు వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంటే చింతపండు వేసుకొని ఒక 3 నిమిషాలనే ఇలా నానాలి. ఇది ఇలా వేసుకోండి. చింతపండు వేడి నీటిలో ఒక 3 నిమిషాలు నాని ఇలానే వాటర్లో ఉండాలి. చింతపండుతో క్లీనింగ్ చేసుకుంటాం రండి. ఇప్పుడు చింతపండు అయితే ఒక 3 నిమిషాలు నానాలి. తర్వాత స్పూన్ అనేది తీసుకోండి, ఒక చాక తీసుకొని ఇలా కలుపుకోండి. ఇదైతే ఒక 5 నిమిషాలైనా ఇలా కలపండి. చింతపండు అయితే మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది. ఇప్పుడైతే రాండి వీడియోకి వెళ్తాం. చూడండి, ఇదైతే నేను ఒక 10 రోజులు అయితే కడగలేదు. చూడండి ఎలా అయిపోయింది గంట అయితే ఇత్తడి పాత్రలు నల్లగా అయిపోయిందని. ఇప్పుడు వేడి నీళ్ళ చింతపండు వేసుకున్నాం, దాన్ని అది గుజ్జు తీసుకోండి. గుజ్జు తీసుకున్న తర్వాత మరో పాత్ర తీసుకోండి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకోండి. ఆ వాటర్ని అయితే ఫిల్టర్ చేసుకోండి. చూడండి, ఫిల్టర్ అయితే ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ ఒక 1 స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడైతే వినగర్ అయితే 1 స్పూన్ వేసుకోండి. వినగర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లెమన్ ఉంటే లెమన్ వేసుకోండి. నేనైతే వినగర్ అయితే 1 స్పూన్ వేసుకున్నాను. ఈ ప్లేస్లో అయితే మీరు లెమన్ అయినా వేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. చూడండి, మీరైతే నమ్మరు, లైవ్లో చూపిస్తున్నాను మీకు. ఈ గంట అయితే చూడండి, ఇలా వాటర్లో ఒక నిమిషం పాటు ఇలా అద్దుకోండి. చూడండి, అప్పుడే మనకైతే రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మనకి వాటర్లో ఒక 2 నిమిషాలు ముంచితే చాలు, రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే అన్నీ వేసుకుంటున్నాను. ఆరతి అగరబత్తి అంతా వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఇలా వాటర్లో ముంచితే చాలు, మనకైతే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సారీ ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నీ వేసుకుంటున్నాను. దీపాలు అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు ఇలానే ఉంచుకోండి, లేకపోతే ఒక 3 నిమిషాలనే ఇలానే ఉంచుకోండి. ఒక 5 నిమిషాలు అయితే ఉంచుకోండి, మనకి చేతికి ఏ శ్రమ లేకుండా ఉంటుంది. చూడండి, 5 నిమిషాలు అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చూడండి ఎంత నల్లగా ఉండదని ఇప్పుడు ఎలా ఉందో చూడండి. లైవ్లో కదా చూపిస్తున్నాను. మనకి పీతాంబరి పౌడర్ లేకుండా, మన చేతికి ఏ శ్రమ లేకుండా ఈ వాటర్లో చూడండి. ఇదైతే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది, నల్లగా ఎలా ఇలానే ఉంటుంది. చింతపండు వేసుకున్నాం రసము. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే రాగి చెంబు అయితే చూపిస్తున్నాను. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది చూసుకోండి. చూడండి, వాటర్లో ఇలా ముంచి చూడండి, చూడండి ఎలా మారిందో, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. చూడండి, ఒక నిమిషం పాటు వాటర్లో ముంచుకున్నాను. చూడండి ఎలా అయిందో. ఈ వాటర్లో ఇలా కడుక్కోండి, అయితే అప్పుడే రిజల్ట్ కనిపిస్తుంది. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, ఇంకో ప్రాసెస్ ఉంటుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి ఇప్పుడైతే ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఈ వాటర్లో ముంచితే చాలు, మనకి ఇత్తడి పాత్రలు రాగి చెంబు కూడా తలతలా మెరుస్తుంది. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. పీతాంబరి పౌడర్ లేకుండా, మన చేతికి ఏ శ్రమ లేకుండా, రుద్ది అవసరం లేకుండా ఈ వాటర్లో ముంచుకోండి ఒక రోజు అయితే. చూడండి, ముందుగా ఫిల్టర్ చేసుకున్నాం దాన్ని, దాని లోపల చింతపండు ఉంటుందని ఆ చింతపండు కొంచెం తీసుకోండి, విమ్ జెల్ అయితే వేసుకోండి. ఈ ప్లేస్లో విమ్ సోపన వేసుకోండి. ఇప్పుడైతే చింతపండు తీసుకొని విమ్ జెల్ ఇలా వేసుకొని ఒకే ఒక సెకండ్ ఇలా రుద్దుకోండి. చూడండి, ఒక సెకండ్ ఇలా రుద్దుకోండి. చూడండి, జస్ట్ అలా తాకితే చాలు, మనకైతే తలతలా మెరుస్తుంది. చూడండి, ఒకే ఒక సెకండ్ ఇలా అన్నీ రుద్దుకోండి. చింతపండు విమ్ జెల్ వేసుకున్నాం దాన్ని ఒక నిమిషం పాటు అయితే ఇలా అన్నీ రుద్దుకోండి. ఇత్తడి పాత్రలన్నీ ఇలా రుద్దుకోండి. 1 రూపీ మనకి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు, మన చేతికి ఏ శ్రమ లేకుండా. ఇదైతే ఒకే ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, నానబెట్టుకున్నాం దాన్ని 5 నిమిషాలు ఉంటే చాలు, మనకైతే కొత్తటిలాగా కనిపిస్తుంది. చూడండి, రాగి చెంబు కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. రాగి చెంబు అంటే రాగికి అయితే ఎక్కువగా రిజల్ట్ బాగా కనిపిస్తుంది. చూడండి, వాటర్లో కడిగి చూపిస్తున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకోండి, తీసుకొని కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అయితే అంత బాగా కనిపిస్తుంది. చూడండి, మీరే నమ్మరు దాన్ని కదా, అంత బాగా అయితే సొంబు కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఇత్తడి పాత్రలో కడిగి చూపిస్తున్నాను. అది కూడా చాలా బాగా రిజల్ట్ వచ్చా. ఒకే ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, మనకు కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. చూడండి, వాటర్లో అయితే ఇప్పుడు కడిగి చూపిస్తున్నా, అన్నీ కడిగి లైవ్లో చూపిస్తున్నాను కదా, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చెప్పండి. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇదైతే ఎక్కువ రోజులు ఇలానే ఉంటుంది, ఒక నెల దాకా కూడా ఇలానే ఉంటుంది, నల్లగా కాకుండా. ఇప్పుడు ఒక క్లాత్ తీసి తుడుచుకోండి చూడండి, మీరే నమ్మరు అయితే అంత బాగా కనిపిస్తుంది, తలతలా మెరుస్తుంది చూడండి ఎంత బాగా ఉందో. పీతాంబరి పౌడర్ లేకుండా మన చేతికి ఏ శ్రమ లేకుండా ఈ వాటర్లో ముంచి చూడండి. మీరు ఒకసారి వారానికి ఒకసారి కడుక్కుంటాం దాన్ని, ఒకసారి ఇలా కడిగి చూడండి, వాటర్లో ముంచి చూడండి, మీకే రిజల్ట్ కనిపిస్తుంది. అప్పుడు తెలుసుకుంటారు మీరు కూడా. చూడండి ఇప్పుడైతే ఎంత బాగా కనిపిస్తుందో, తలతలా మెరుస్తుంది. ఇప్పుడు తడి లేకుండా తుడుచుకోండి, లేకపోతే మరకలు అయిపోతుంది. ఇలా తుడుచుకోండి. ఇప్పుడైతే ఎండలో అయితే పెట్టుకోండి, ఒక 10 నిమిషాల పాటు ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకుంటే మనకు ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. అయితే ఎంత బాగా, చాలా బాగా రిజల్ట్ వచ్చా చూడండి, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని, ఇలా వాటర్లో ముంచి చూడండి. ఈ రాగి చెంబు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, మీరే చూడండి. లైవ్లో కదా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఎండలో అయితే ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకున్నాను. మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి ఇప్పుడైతే ఎంత బాగా కనిపిస్తుందో, తలతలా మెరుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు ట్రై చేసి చూడండి.
Thank you for friends. Like చేసుకోండి. Thank you. మరో వీడియోలో కలుస్తాం. Bye friends.